Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి వాక్య ధ్యానం ఉపవాసం గురించి ధ్యానిస్తూ ఉన్నాం. మనం ప్రతి నెల మొదటి వారంలో 5 రోజులు 6 రోజులు ఉపవాసం గురించి ధ్యానిస్తూ ఉంటాం, ఈ ఉపవాస ప్రార్థనలను. కాబట్టి ఈ టాపిక్ అనేది అయిపోవట్లేదేమని కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కానీ ఈ వారంలో ఇక్కడితో ముగిస్తూ ఉన్నాం. ఈరోజు కూడా మనం నెహెమ్యా గారి గురించి మనం ధ్యానించుకుంటూ ఎదరికి వెళ్ళబోతున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి మన మూలవాక్యమైనటువంటి యోవేలు 1 అధ్యాయము మరి 14వ వచనాన్ని మనం చూసుకుని మనం ముందుకు వెళ్దాం. ప్రతి వారు కూడా దయచేసి బైబిల్, పెన్ను, బుక్కు అన్ని దగ్గర పెట్టుకోవాలని చెప్పేసి మీకు ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఒక వ్రత దినాన్ని ఏర్పాటు చేయండి, ఉపవాస దినాన్ని ప్రకటించండి అని చెప్పి మనకు అక్కడ ఒక చక్కటి వచనం ఉన్నది. ఆ వచనాన్ని బేస్ చేసుకుని మనం ప్రతిరోజు ఈ వాక్య ధ్యానంలో ముందుకి వెళ్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి వారు కూడా మీ యొక్క బైబిల్ని ఓపెన్ చేసుకుని చెప్తున్నటువంటి ప్రతి వచనాలు మరి అక్కడ ఉన్నవా లేదా, కరెక్టా కాదన్నది చూడాలని చెప్పి ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. ఇక్కడ నెహెమ్యా గ్రంథం మరి 1వ అధ్యాయం 4వ వచనంలో, ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినముల దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. ప్రార్థించుకుందాం. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, నీ ఆత్మచేత నడిపించండి. ఈ సమయంలో వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా అనేక మంది బిడ్డలు ఆదరించబడినట్లు, వాక్యం ద్వారా బలపడినట్లు నీ ఆత్మచేత నడిపించి ఘనత మహిమ ప్రభావాలు మీరు తెచ్చుకొనమని యేసునామమున ప్రార్థించి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దయచేసి ప్రతి వారు కూడా మీ బైబిల్ని ఓపెన్ చేసి ఇది ఫాలో అవ్వాలని చెప్పి నేను మీకు ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను. నెహెమ్యా గారి గురించి మనం ఆల్రెడీ ధ్యానించి ఉన్నాం నిన్నటి కాల సమయంలో. అసలు నెహెమ్యా అనేటువంటి వ్యక్తి ఒక క్రియా చరణశీలిగా ఉన్నాడు. అంటే పని పట్ల ఎంతో ఆసక్తి కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. స్థితప్రజ్ఞుడు అంటుంటారు కదా, కార్యదీక్ష గలవాడు, మంచి పనివాడు, మాటల మనిషి కాదు మాట, పని చేసేటువంటి మనిషిగా కనిపిస్తూ ఉన్నాడు మనకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ యొక్క అన్నాడంటే చేసేటువంటి వ్యక్తిగా ఉన్నాడు ఈ యొక్క నెహెమ్యా. కాబట్టి మనలో చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే మాటలు మాత్రం చెప్పేస్తూ ఉంటారు, అయ్యో వాళ్ళు అంత బాధపడుతున్నారా, వీళ్ళంత బాధపడుతున్నారా అని చెప్పి పైకి మాట్లాడుతుంటారు. కానీ వాళ్ళ బాధల్లో ఏ విధమైన సహాయం చేయటం కానీ, వాళ్ళ బాధల్లో ఏ విధమైన ఆదరణ చూపించడం కానీ చెయ్యరు. కానీ ఇక్కడ నెహెమ్యాలో చాలా గొప్ప క్వాలిటీ ఏంటంటే, విషయం తెలిసిన వెంటనే ఏం చేస్తున్నాడు అంటే ఆయన కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖంతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసేది. కాబట్టి ఈ రోజున చాలామంది ఏం చేస్తారంటే, వాళ్ళు మనోళ్ళ వాటిలు పడుతున్నారా అయితే ఏదైనా చేద్దాం ఇట్లాగా మన వాళ్ళు మన అనుకున్నప్పుడు కొంచెం ఎదురుకెళ్తుంటారు.
వాళ్ళకి చేయాలని చెప్పి వాళ్ళ జనులు అయితే మనోళ్ళ కాబట్టి మనోళ్ళు ఎవరున్నారు పోగు చేయండి, వాళ్ళందరినీ వాళ్ళకి వీళ్ళు సాయం చేద్దామని చెప్పి మనుషుల్ని సంప్రదించి మనుషుల మీద ఆధారపడి ముందుకెళ్తూ ఉంటారు. కానీ నెహెమ్యా ఏం చేస్తున్నాడు? విషయం తెలిసిన వెంటనే దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ యొక్క పారసీక రాజు దర్బార్లో గొప్ప ఉద్యోగి అయినటువంటి ఈ యొక్క నెహెమ్యా మనసు ఎల్లప్పుడూ దేవుని మీద, ఆధ్యాత్మిక విషయాల మీద, మరి దేవుని ప్రజల మీద ఆసక్తి కలిగిందే. యెరూషలేములో దేవాలయ నిర్మాణంలో లగ్నమై ఉన్నదంట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. చూడండి, అతను ఏం చేస్తున్నాడు? చక్కగా ఆ పారసీక రాజు దర్బార్లో గొప్ప ఉద్యోగం చేసుకుంటున్నాడు. చాలా ఆనందమైనటువంటి జీవితం జీవిస్తున్నాడు. చాలా అద్భుతమైనటువంటి జీవితం జీవిస్తూ ఉన్నాడు. ఏ లోటు బాధ ఏమీ లేదు. కానీ అయినా కూడా ఆయనకి ఎప్పుడైతే తన బంధువుల గురించి, తన వాళ్ళ గురించి తెలిసిందో అతనికి ఎంత ఆసక్తి పెరిగింది, ఎంత భారం పెరిగింది, ఎంత బాధ్యత పెరిగింది అని మనం ఇక్కడ చూడవచ్చు అనమాట. యెరూషలేములో దేవాలయ నిర్మాణం చాలా లగ్నం అయిపోయాడు ఆయన. ఆ మనసు లగ్నమై ఉన్నదనమాట. హల్లెలూయా. ఈ గ్రంథమంతా మనం చూసినట్లయితే నెహెమ్యా వ్యక్తిగతంగా మాట్లాడుతూ తన సొంత కథను చెప్తున్నాడు అనమాట. చెప్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది మన గ్రంథం అంతా చదివితేనే, కానీ ఆయన సొంత మాటలు చెప్తున్నాడు అనమాట. అసలు ఏంటి? కాబట్టి నెహెమ్యా ప్రార్థన చేశాడు, ఎన్నో ప్రార్థనలు చేశాడు. ఈ గ్రంథం అంతా ఉన్నాయన్నమాట ఆయన చేసిన ప్రార్థనలు అన్నీ కూడా. హల్లెలూయా. యూదుల చరిత్రలో, జాతీయ చరిత్రలో నెహెమ్యా గ్రంథం అనేది చాలా చివరిదనమాట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మరి ఎజ్రా అయితే 70 సంవత్సరాల వాడు. ఈ 70 సంవత్సరాల చెర ముగించిన తర్వాత శేషిత ప్రజలైనటువంటి ఇజ్రాయేలీలు భూమికి వాళ్ళ ఇంటికి తిరిగి వచ్చారనమాట. జెరుబ్బాబెలు వచ్చిన తర్వాత 50 సంవత్సరాలకి ఈ ఎజ్రా కూడా రావడం జరిగింది. ఎజ్రా తర్వాత 15 సంవత్సరాలకి నెహెమ్యా కూడా వచ్చాడనమాట. దానియేలు గ్రంథంలో చూసినట్లయితే 70 వారాల ప్రవచనం అనేది ఇక్కడ నెరవేరుస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ స్పష్టంగా మనం చూడొచ్చు. కాబట్టి ఈ విషయాలన్నీ మనం ధ్యానించడం కాదు, కానీ ఇప్పుడు ఇంతకీ మనం ఏం చేస్తామంటే దానియేలు 9:25 ప్రకారం యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరినటువంటి సమయమున మొదలుకొని అభిషక్తుడగు అధిపతి వరకు మరి 7 సంవత్సరాలు పడుతుందంట. అదంతా కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎందుకని ఈ నెహెమ్యా గారు ఎందు నిమిత్తం తన యొక్క మనసును దుఃఖపరుచుకుంటున్నాడు, నెహెమ్యా గారు ఎందుకని తన భారం కలిగి ఉన్నాడు, నెహెమ్యా గారికి ఎందుకని నిద్ర పడతలేదు అని చూసినట్లయితే అసలు ఆ పేరుకే అర్థం ఏంటంట? యెహోవా వలన ఓదార్చబడినవాడు. కాబట్టి ఆ పేరులో ఎంత అర్థం ఉందో జీవితం కూడా దానికి తగినటువంటి విధంగా ఉంది. తనకు సమస్య వచ్చింది, తన జనులకు సమస్య వచ్చింది, ఏదొచ్చినా మోకరిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు, ఆకాశం ముందు ఉన్నటువంటి దేవునికి మొరపెడతా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున మనకు సమస్య వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు అందులో ఎక్స్పర్ట్స్ ఎవరు?
అందులో మనకి ఎవరు సహాయం చేస్తారు అని చెప్పి మనం ఏం చేస్తుంటామంటే మనుషుల వైపు, పరిస్థితుల వైపు, ప్రభుత్వాల వైపు మనం పరుగులు తీస్తూ ఉంటుంటాం. కానీ ఇక్కడ సమస్య చాలా పెద్దది. ఆయన కూడా ఏం చేస్తున్నాడు? ఆయన ఒక్కడే మోకరించాడు. ఎక్కడికి వెళ్ళాడు? దేవుని సన్నిధికి వెళ్ళాడు. దేవునికి ఆకాశం అందున్నటువంటి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, మొరపెడతా ఉన్నాడు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ రోజులో మన జనులు, మన ప్రజలు, మన ఇంట్లో వాళ్ళు, మన అన్నదమ్ములు, మన భార్య భర్తలు, లేకపోతే ఎవరైతే మారతలేదో మీరు ఏం చేయాలంటే వాళ్ళతో కొట్లాడటానికి ప్రయత్నం చేయకూడదు, వాళ్ళతో యుద్ధం చేయడానికి ప్రయత్నం చేయకూడదు. చేయాలి, కానీ ఎప్పుడు ముందు దేవుని సన్నిధిలో గడపాలి, ముందు దేవుని మీద ఆధారపడాలి, ముందు దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి, ముందు దేవునికి సమయాన్ని అర్పించాలి, ముందుగా దేవుని నామాన్ని మహింపరచాలి. అప్పుడు మన జీవితంలో ఏది చేసినా కూడా ప్రయత్నం సఫలమవుతుంది. ఈ రోజున చాలా ప్రయత్నాలు విఫలమైపోతున్నాయి. కారణం ఏంటంటే మనం ఏది చేసినా కూడా విఫలమైపోతుంటుంది, ముందుకెళ్దాం, ఆగిపోతుంటుంది, సాగిపోతుంది. ఎందుకనంటే ఫస్ట్ ఏం చేస్తామంటే ఏది సమస్య ఉందో దాని మీద ఫోకస్ చేస్తాం, ముందుకెళ్ళిపోతుంటాం. ఏది చేయాలనుకుంటాం టక్మని అది చేసేస్తుంటాం, దాంట్లో ముందుకెళ్ళిపోతుంటాం. అందుకని అది సక్సెస్ అవుతుంది. కాబట్టి ఏదైనా పని చేస్తున్నప్పుడు ముందు దానికి బలం కలిగి మనం చేయాలన్నమాట. ఏం బలం? ఆత్మీయమైనటువంటి బలం, ప్రార్థన అనేటువంటి బలం, దేవుని సన్నిధి అనేటువంటి బలం, దేవుని దగ్గర గడపడం అనేటువంటి బలం. ఎప్పుడైతే దేవునితో డీప్ రిలేషన్షిప్ కలిగి ఉంటామో దేవుడు చక్కటి డివైన్ గైడెన్స్ ఇస్తాడనమాట, ఆత్మీయ జ్ఞానం ఇస్తాడనమాట. ఆత్మీయ జ్ఞానం పొందుకున్నటువంటి తర్వాత మనం నడిచేటువంటి నడక, చేసేటువంటి పని ప్రతీది కూడా గొప్ప ఆశీర్వాదకరంగా మారిపోతుంటుంది. ఈ రోజున ప్రతి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ మనసులో ఏదనుకుంటారో అది వెంటనే చేసేస్తుంటారు. కాబట్టి అది విఫలమైపోతుంటుంది. కాబట్టి మనసులో అనుకోవడం తప్పు కాదు, నిర్ణయం తీసుకోవడం తప్పు కాదు, చేయాలనుకోవడం తప్పు కాదు. కానీ ఆ అనుకున్న ఆలోచన అమలు చేసేటువంటి ముందు దేవుని సన్నిధిలోకి వెళ్ళి మనం మోకరించి ప్రార్థన చేసి ఇదే చేస్తున్నాడండి ఆయన. చూడండి, ఈ మాటలు విని వచ్చినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసేదని. ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తాడంటే ఆయన. ఈ రోజున మనకి ఏ సమస్య ఉంటుంది? నిరుద్యోగం ఉండొచ్చు, పేదరికం ఉండొచ్చు, అనారోగ్యం ఉండొచ్చు, ఏ సమస్య అయినా సరే డాక్టర్ దగ్గర మొరపెట్టుకోవట్లేదు, లేకపోతే అందులో ఎక్స్పర్ట్స్ ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోవట్లేదు. ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన ఆకాశమందున్నటువంటి దేవుడు, ఆకాశమందున్న ఆసీనుడా అని చెప్పి మనం పాడతాం. ఆయన యొక్క చిత్తం ఏంటో ముందు తెలుసుకోవాలి మనం, ఆయన ఎలా నడిపిస్తాడో ఏంటో తెలుసుకోవాలి, ఆయన గైడెన్స్ ఏంటో తెలుసుకుని మనం ప్రయత్నం చేసినప్పుడు ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. ఈ రోజున విఫలమైపోవట కారణాలు ఏంటంటే మనం ఏం చేసినా కూడా, ఏ ప్రయత్నం చేసినా విఫలమైపోతుంది, సక్సెస్ అవ్వట్లేదు. కారణం ఏంటంటే మొదటి స్థానం ఆయనకి ఇవ్వకపోవడం వల్ల, మొదట ఆయన గుర్తించకపోవడం వల్ల, మొదట ఆయన గనపరచలేకపోవడం వల్ల, మొదట ఆయన స్తుతించలేకపోవడం వల్ల, మొదట ప్రిఫరెన్స్ ఆయనకి ఇవ్వకపోవడం వల్లనే ఈ రోజుల్లో మనం చేస్తున్న ప్రతి పనిలో కూడా విఫలము, నిరుత్సాహము, ఆలస్యము ఎదుర్కొంటూ ఉన్నాం. కాబట్టి దేవుడు ఆలస్యం చేయడం ఏ విషయంలో కూడాను దాన్ని అర్థవంతం అయ్యేలాగా చేస్తూ ఉంటాడు అనమాట మనకి. కాబట్టి ఎప్పుడైతే మనం దేవునికి దేవా రా నువ్వు యుద్ధం చేయి దేవా, చూడండి మోషే గారు కూడా ఎర్ర సముద్రం ఎదురైనప్పుడు ఏది ఎదురైనా ఎవరిదాన్ని ఏం చేశాడైనా? సముద్రం వైపు చూడట్లేదు, సమస్య వైపు చూడట్లేదు, ఆకాశమందున దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. గొప్ప గొప్ప భక్తులందరూ చేసేటువంటి పని ఏంటంటే ఆకాశమందున్నటువంటి దేవుని వైపు చూస్తారనమాట.
ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తారనమాట. ఆకాశమందరి దేవునికి వాళ్ళ యొక్క మనవిని చెప్తారంట. అక్కడ అన్ని లక్షల మంది ప్రజలు ఉన్నా కూడా మోషే ఏం చేస్తున్నాడు? దేవుడిని అడుగుతున్నాడు, ఏం చేయను ప్రభా అని చెప్పేసి. కాబట్టి మనకి ఎప్పుడైతే వెనకాల కాలు బలము, మంది బలము, జన బలము, వాళ్ళ బలము, వీళ్ళ బలము అన్నీ వచ్చేసేసి దేవుని పక్కన పెట్టేస్తుంటుంటారు. ఆకాశమందున్న ఆసీనుడా నీ తట్టు కనులెత్తుచున్నాను, కరుణించుము యేసు కాపాడుము అని చెప్పి చక్కటి పాట పాడుతూ ఉంటుంటాం. ఆ పాటలో ఉన్న అర్థం ఏంటో తెలియదు మనకి. కాబట్టి ఆకాశమందు ఆసీనుడైనటువంటి దేవుడు గొప్పవాడని తెలుసు. మరి ఆయన వైపు మనం కన్నులు ఎత్తుకుంటే ఏం చేస్తూ ఉంటుంటాం? మన పక్క వాళ్ళ వైపు, వాళ్ళ వైపు, వీళ్ళ వైపు చూస్తూ ఉంటుంటాం. నిజంగా మరి మోషే గారికి అంత సైన్యం కొన్ని లక్షల మంది వెనకాల ఉన్నప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, ఏం చేద్దాం, తలో రాడు పట్టండి, సముద్రంలో వేసామంటే, గోదావరిలో వేసామంటే ఆల్రెడీ ఒక గొట్ట ఏర్పడితే, ఒక రోడ్డు ఏర్పడితే దాని మీద నడుచుకెళ్ళిపోవచ్చు అనేటువంటి ఆలోచన చేయట్లేదు. ఆయన ఏం చేస్తున్నాడంట? ఆకాశమందున్న ఆసీనుడైనటువంటి దేవుని వైపు కనులెత్తుతూ, దేవునికి మొరపెడుతూ, దేవునితో మాట్లాడుతూ, దేవుని అడుగుతూ ఉన్నాడు, ఏం చేయాలి ప్రభు అని చెప్పి. నిజంగా మన మనుషులకు వచ్చి, నిజంగా మోషేకు ఒక ఆలోచన వచ్చి అందరికి ఒక రాడు తీసురండి, ఇట్లా గట్టు కడదాం, కాలువ కడదాం, రోడ్డు కడదాం అంటే అది ఎన్ని రోజులు పట్టేదో. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? నీ చేతిలో ఏముందో ఆ కర్రనే తీసుకొట్టు అని చెప్తున్నాడు. కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు సమస్యకు పరిష్కారం ఎక్కడో నుంచి తీసుకురాడు అనమాట. దేవుడు సమస్య పరిష్కారాన్ని మన దగ్గరే చూపిస్తాడు, మనలోనే చూపిస్తాడు, మన ద్వారానే సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తాడు. ఇంత భారము బాధ్యత కలిగినటువంటి ఆ యొక్క నెహెమ్యా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అన్నాడు, ఏంటి నా సమస్య అంటే, ఇదిగో నా యొక్క మరి యెరూషలేము నుంచి వచ్చినటువంటి నా ప్రజలు శేషించినటువంటి వారంతా కూడా బహు శ్రమను నిందను అనుభవించుతున్నారు. ప్రాకారం పడద్రోయబడింది, దాని గుమ్మలన్నీ కూడా అగ్నిచేత కాల్చివేయబడినాయి. మరి అవన్నీ బాగుపడాలి, కట్టబడాలి అని చెప్పినప్పుడు అయితే మరేంటి అంటే, సరే ప్రభు చెప్పండి, సరే నువ్వేలు మరి, నీకంటే శ్రద్ధ కలిగిన ఉండాలో నీ ద్వారా నేను కట్టిస్తాను, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నడిపిస్తాను అని చెప్పాడు. హల్లెలూయా. ప్రియమైనటువంటి వారులారా, ఈ రోజున ఉపవాసం చేస్తున్నామంటే అందులో ఏ విధమైనటువంటి ఉపయోగం లేనటువంటి ఉపవాసాలు చేస్తూ ఉంటుంటాం మనం. ఎందుకంటే అందరు చేశారు కాబట్టి మనం చేసాం. ఒక టైం పెట్టుకుంటాం, ఈ టైం నుంచి ఈ టైం తినకూడదు, ఈ టైం అయిపోయింది కాబట్టి తినేసేయాలి, అయిపోయింది ఉపవాసం అంతే. కుక్క కూడా సంతకి వెళ్తుంది అంటుండే, ఎందుకు వెళ్తుందో తెలియదు, ఎందుకు వస్తుందో తెలియదు అనమాట. అంటే వెళ్ళింది వచ్చేసింది. అలాగే ఈ రోజున మన చాలామంది మనలో మనం ఏం చేస్తూ ఉంటాం అంటే దేవుని సన్నిధికి వెళ్తాం, వచ్చేస్తాం, ఉపవాసం ఉంటాం, తినేస్తాం, అయిపోయింది. అసలు ముందుకి వెనక్కి డిఫరెన్స్ అనేది ఏమి కూడా లేదు. కానీ అలా కాకుండా మనం దేవుని సన్నిధిలో గడిపి చేసినప్పుడు ప్రతి పని కూడా ముందు వేరు వెనక వేరనమాట. కాబట్టి ఆ పేతురు బోటు గోదావరిలో అది నదిలోకి వెళ్తా, అది సముద్రంలోకి వెళ్తున్నప్పుడు ఉన్నటువంటి బోటు వేరు, సముద్రం నుంచి తిరిగి వస్తున్నప్పుడు బోటు పరిస్థితి వేరు. సముద్రంలోకి వెళ్తున్నటువంటి బోటులో నిరుత్సాహము, ఆ యొక్క ఒంటరితనము, ఆ యొక్క బాధలు, శ్రమలు, అంత నిద్రలేమి ఇవన్నీ ఉన్నాయి.
కానీ ఆ సముద్రంలోంచి ఒడ్డుకి తిరిగి వస్తున్నప్పుడు బోట్ ఎలా ఉందంట? ఫుల్గా చేపలు, విస్తారమైనటువంటి చేపలు పడిపోయినాయి. యేసయ్య ఉన్నాడు, సమృద్ధి ఉంది, అందరూ కూడా ఆనందంతో ఎగిరి గొంతులు వేస్తూ వస్తూ ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనం నిరుత్సాహంతో, బాధలతో, శ్రమలతో, కష్టాలతో, ఇబ్బందులతో వస్తూ ఉంటుంటాం. కానీ ఎప్పుడైతే మనం దేవుని మీద ఆధారపడి దేవుని మాట చెప్పిన, దేవునికి అవకాశం ఇచ్చి దేవుడు ఏం చెప్తే అది చేస్తామో, సమృద్ధితోటి, సంతోషంతో, శాంతి సమాధానాలతోటి మనం తిరిగి వెళ్తాము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి నెహెమ్యా ఏం చేస్తా ఉన్నాడంటే భారం కలిగి ప్రార్థన చేస్తా ఉన్నాడు దేవునికి. ప్రభువా అని చెప్పి వాళ్ళందరి పాపం తన మీద వేసుకుని, వాళ్ళందరి బాధ్యతలు తన మీద వేసుకుని, వాళ్ళందరూ చేయవలసినటువంటి పనులు తన మీద వేసుకుని తను ఆ పనిని చేస్తూ, వాళ్ళ నిమిత్తం ప్రార్థన చేస్తూ, వాళ్ళ నిమిత్తం ఒప్పుకోలు చేస్తూ ముందుకెళ్తా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి చూడండి, రెండవ అధ్యాయం రెండవ వచనం చూసినట్లయితే, కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖం విచారం ఉన్నదేమిటి, నీ హృదయం దుఃఖము చేత నిండి ఉన్నదేంటి అని అన్నప్పుడు మిగిలి భయపడి రాజు చిరంజీవి అవును గాక. నా పితరుల సమాధులుండు పట్టణం పాడైపోయి దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడి ఉండగా వారు దుఃఖముఖము లేకపోవునా, నాకు దుఃఖముఖం లేకపోవునని రాజుతో అన్నాడు. ఈ రోజున నిజంగా మనకి ఇటువంటి బాధ్యత ఉన్నదనుకోండి, ఎంత భారంతో మనం ప్రార్థన చేస్తాము. భారం అంటే బరువు అయినటువంటి కాదండి, హార్ట్ బరువు ఎక్కిపోతుంది, కానీ ఏమీ కనిపించదు బయటికి. ఆ హార్ట్ను మోయలేకపోతాం మనం. ఆ భారం చేత నింపబడిపోయినప్పుడు ఎంత భారం అనేది ఉంటుందంటే, ఈ నెహెమ్యాకి ఏమైపోయిందంటే ఈ భారం పెరిగిపోయి హృదయం బరువెక్కిపోయి ఏం చేయాలో తెలియనట్టు. గర్భిణీ స్త్రీ చూడండి, పురిటి నొప్పులు దగ్గర పడినప్పుడు ఎంత అపతిపాలు పడుతుందో, అలాగే ఈ భారం పెరిగిపోయి నెహెమ్యాకి అసలు ఏం చేస్తున్నాడో ఏంటో తెలియట్లేదు. రాజుగారికి ద్రాక్షారసం వేయబోయి గిన్నెలో వేయబోయి పక్కన ఎత్తున్నాడో లేకపోతే ఎక్కడ చేస్తున్నాడో, అతని ముఖం అంతా విచారం అయిపోయింది. అతని మనిషి మనిషిలో లేడు. ఎందుకంటే భారం మన మీదకి వచ్చినప్పుడు మన విధానం అలా ఉంటుంది. ఈ రోజున భారంతో కూడినటువంటి పరిచర్య చేయలేకపోతున్నాం మనం, భారంతో కూడినటువంటి ప్రార్థన చేయలేకపోతున్నాం మనం, భారంతో కూడినటువంటి పని చేయలేకపోతున్నాం మనం. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఏమున్నదని చెప్పి మనం పాడుకుంటా ఇట్లాగా ఇలా వెళ్ళిపోతుంటాం అనమాట. ఆడతా పాడుతూ పని చేస్తుంటారు, ఏమనిపించదు. కానీ భారంతో పనిచేసినప్పుడు మాత్రం హృదయం నలిగిపోతుంటుంది. భారంతో పనిచేస్తున్నప్పుడు బాధ్యత కలిగి ఉంటాము. భారంతో పనిచేస్తున్నప్పుడు ప్రతి పనిలో కూడా విజయాన్ని మనం పొందుకుంటాం. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. చాలామంది అంటుంటుంటారు మాట ఇలాగా, కాబట్టి నలుగురితో కలిసినప్పుడు మనకేమనిపిస్తుంది అట్లా అని చెప్పి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడు ఈయన? చక్కటి రాజు దర్బార్లో ఉద్యోగం కలిగినటువంటి వ్యక్తికి ఎప్పుడైతే భారం వచ్చిందో, ఒక బాధ్యత వచ్చి పడింది. ఆ భారం ఏం చేస్తుంది? పెరుగుతా పెరుగుతా పెరుగుతూ ఉంది. ఒక గర్భిణీ స్త్రీకి శిశువు లోపల ఎలాగైతే పెరుగుతూ ఉంటాడో, ఈ భారం అనేది ఏం చేస్తుంది? పెరుగుతా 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 వస్తూ ఉంది. ఆ భారం ఎప్పుడు తీరుతుందంట? సమస్య తీరేంత వరకు భారం అనేది తీరదు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్లా చెప్పాడు అనమాట. రాజు చిరంజీవి కావును గాక, మాకు ఇలాగ ఉన్నది సమస్య అని చెప్పి అన్నప్పుడు రాజు ఏమి కావాల్సి నీవు మనవి చేయుచున్నావని నన్ను అడుగు, నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి రాజుతో. చాలా వండర్ఫుల్ లైన్ అండి, దాని అర్థం అండర్లైన్ చేసుకోండి అందరూ కూడా. నాలుగో అధ్యాయంలో, సారీ రెండో అధ్యాయం నాలుగో వచనంలో రాజు నీకు ఏమి కావాలని అడుగుతున్నప్పుడు ఈయన అంటున్నాడు, నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి. ఫస్ట్ ఏం చేశాడంటే ఫస్ట్ ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి, ఎలా ప్రార్థన చేశాడు ఈయన? ఉపవాసంతో ఉన్నాడు, భారంతో ఉన్నాడు, బాధ్యతతో ఉన్నాడు, నలిగినటువంటి స్థితిలో ఉన్నాడు, కన్నీరు కార్చాడు, ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ఉండి ఫస్ట్ ఏం చేశాడంటే ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి అప్పుడు ఏం చేస్తున్నాడు? రాజుతో. ఫస్ట్ ఏ రాజుకి ఇంపార్టెన్స్ ఇచ్చాడు ఆయన? హెవెన్లీ కింగ్ అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు అయినటువంటి ఆ తండ్రి అయినటువంటి దేవునికి అక్కడ ఆయనకి ఇచ్చాడు మొదట ఉపమానం. ఏం చేశాడంట? 1వ అధ్యాయం 4వ వచనంలో కూడా ఆకాశమందల దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని అన్నాడు ఆయన. అదే మాటను మళ్ళీ ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఆ దేవుని ఎదుట ముందు విజ్ఞాపన చేసి తర్వాత రాజు చెప్తున్నాడు అంటుండే. మనం ఏం చేస్తామంటే వెంటనే రాజుగారికి చెప్పేస్తాం వెళ్ళి, వెంటనే వాళ్ళకి చెప్పేస్తాం వెళ్ళి, వెంటనే వీళ్ళకి చెప్పేస్తాం. కానీ ముందు మాత్రం దేవునికి చెప్పం మనం, ముందు మాత్రం దేవుని సన్నిధిలో మోకరిందాం, ముందు మాత్రం దేవునికి మాత్రం ఇంపార్టెన్స్ ఇవ్వం. కానీ నెహెమ్యా అట్లా కాదండి. సమస్య తెలిసిన వెంటనే ఏది ఏమైనా కూడా ముందు దేవుని సన్నిధికి వెళ్ళాడు, ప్రార్థించాడు, దేవుని సన్నిధిలో మొరపెట్టాడు. హల్లెలూయా. ఇటువంటి అలవాటు ప్రతి వారు చేసుకోవాలని ప్రభు పేరట ఈరోజు నేను మనవి చేస్తా ఉన్నాను. ఏ సమస్య వచ్చినా ముందు దేవుని సన్నిధిలో పెట్టాలి మనం. ఏ ఇబ్బంది వచ్చినా కూడా ముందు దేవుని సన్నిధిలో మనం వెళ్ళటం నేర్చుకోవాలి. అప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆయన ఆకాశమందుల దేవునికి ప్రార్థన చేసి రాజుతో, నీ సముఖమందు నేను దయ పొందిన ఎడల నా పితరుల సమాధులుండు పట్టణమును తిరిగి కట్టునట్లుగా నన్ను యూదాదేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని నేను మనవి చేసి తిని. చూడండి, ఇతని మనవి ఎందుకు అంగీకరించబడింది అంటే ఫస్ట్ ఏం చేశాడంట, క్లియర్గా రాస్తుంది ఇక్కడ. మరి నా బైబిల్లో అయితే ఇలా ఉన్నది, మరి మీ బైబిల్లో కూడా ఉన్నదో లేదో నాకు తెలియదు, కానీ అందరి బైబిల్లోనే ఉంటుందని నేను ఆశిస్తూ ఉన్నాను. ఒకవేళ చెక్ చేసుకోండి ఒకసారి ఉన్నదో లేదో. నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనంలో చూసినట్లయితే, నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి అప్పుడు రాజుతో నీ సముఖమందు నేను దయ పొందిన ఎడల అని చెప్తున్నాడు. అంటే ముందేం చేశాడు? ఆకాశమందల దేవునికి మొరపెట్టాడు, ఆకాశమందల దేవునికి ప్రార్థన చేశాడు, ఆకాశమందల దేవుని దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు. అక్కడ గ్రాంట్ అయిందంటే ఆటోమేటిక్గా అన్ని చోట్ల కూడా గ్రాంట్ అయిపోతుంది అనమాట. కాబట్టి ముందు దేవుని యొక్క దయను పొంది ఉన్నాడు, ముందు దేవుని యొక్క విషయంలో అతను పరిశుద్ధతను కాపాడుకున్నాడు కాబట్టి మిగతా అన్నీ కూడా అతన్ని వెంబడిస్తూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆకాశమందుల దేవుని ఎదుట ప్రార్థన చేసి రాజుతో నా సముఖమందు నేను దయ పొందిన వాడిని ఎడల నా పితరుల సమాధులను పట్టణముకు తిరిగి తిరిగి కట్టునట్లుగా నన్ను యూదాదేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని నేను మనవి చేసేదిని. అందుకు రాజు రాణి తన యొద్ద కూర్చుని ఉండగా, చూడండి రాజుగారు అసలే రాణిగారు పక్కన కూర్చుంటే ఆల్మోస్ట్ చాలామంది ఇటువంటి విషయాలు మాట్లాడరు అన్నమాట. కానీ ఈయన ఏం చేస్తున్నాడు, రాజుగారు ఏం చేస్తున్నాడు, నీ ప్రయాణం ఎన్ని దినములు పట్టును, నీవు ఎప్పుడు తిరిగి వచ్చేదో అని అడిగి నేను ఇంతకాలం అని చెప్పినప్పుడు రాజు నన్ను పంపుటకు చిత్తము గలవాడైను. ఇదియుగాక రాజుతో నేను ఇట్లాంటిని, రాజున అనుకూలమైతే యూదా దేశమును నేను చేరే వరకు నన్ను దాటించిన నలువదేవల ఉన్న అధికారులకు తాకీదులను పంపుము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇలాగా కాబట్టి మనం ఏదైనా కూడా సమస్య వచ్చినప్పుడు ఎవరినైనా చర్చికి ఇన్వైట్ చేయాలన్నప్పుడు, నేను ఆల్రెడీ గతంలో చెప్తూ వచ్చాను మీకు అందరికీ కూడా, నేను ఒక చర్చికి ఒక వ్యక్తిని ఇన్వైట్ చేయాలన్నప్పుడు ముందు ప్రార్థన చేశాను, దేవుని సన్నిధిలో గడిపి అప్పుడు కాల్ చేస్తే వెంటనే వస్తాను. అంతకు ముందు ఎన్నోసార్లు అడిగాను, అవ్వలేదు. కాబట్టి మనం ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు ఆ వెంటనే పని చేయకుండా ప్రార్థన చేసినప్పుడు అది కొన్ని గంటలు అవ్వాల్సినటువంటి పని ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో కొన్ని నిమిషాల్లో అయిపోతూ ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి మనం ఉపవాసం ఉంటున్నామంటే దేవునికి సమీపంగా ఉండాలి. ఉపవాసం ఉంటున్నామంటే దేవుని హార్ట్ బీట్ అంటే అర్థం చేసుకోవాలి. ఉపవాసం ఉంటున్నామంటే దేవుని ఎలా స్తుతిస్తున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట. హల్లెలూయా. మరి ఇక్కడ చూడండి, ఆ యొక్క నెహెమ్యా ఆ ప్రాకారములు కట్టాలని చెప్పి పాడైపోయిన వాటిని ఎదురుకి వెళ్తా ఉన్నప్పుడు ఆయనకేమన్నా మరి అంతా మంచి జరిగిందా అని మనం చూసినట్లయితే ఆయనకి ఏ విధమైనటువంటి మంచి జరగలేదు. చాలామంది వ్యతిరేకులు కూడా ఉన్నారన్నమాట. చూడండి 17వ వచనం, 2వ అధ్యాయం 17వ వచనం చూసినట్లయితే, అయితే వారితో నేను ఎట్లాంటిది, మనకు కలిగిన శ్రమ మీకు తెలిసే ఉన్నది, యెరూషలేము ఎట్లయి పాడైపోయినో దాని గుమ్మములు అగ్ని చేత ఎట్లా కాల్చబడినో మీరు చూసి ఉన్నారు. మనకు ఇక మీదట నింద రాకుండా యెరూషలేము యొక్క ప్రాకారం మరలా కట్టుదుము రండి. ఇదియుగాక నాకు సహాయం చేయు దేవుని కరుణాహస్తమును గూర్చి రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీ నేను వారితో చెప్పి తిని. దేవునికి స్తోత్రం. దేవుడు సహాయం చేశాడు, తర్వాత రాజు సహాయం చేశాడు. ఇవన్నీ కూడా అక్కడికి వెళ్ళి నెహెమ్యా ఏం చేస్తున్నాడు, వాళ్ళ ప్రజలకి, వాళ్ళ జాతి వాళ్ళకి, వాళ్ళ మాట వినేటువంటి వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇది కాక నాకు సహాయం చేసి దేవుని కరుణాహస్తమును గూర్చి రాజు నాకు సెలవిచ్చిన ఈ మాటలన్నింటినీ నేను వారితో చెప్పేది. అందుకు వారు మనము కట్టటకు పూను కొందము రండని చెప్పి ఈ మంచి కార్యం చేయుటకు బలము తెచ్చుకునిరి. అయితే చూడండి, చాలా అద్భుతమైనటువంటి విషయం ఇది. జీసస్ ఆల్మైటీ గాడ్ గ్రూప్ కనిపిస్తూ ఉంటుంది ఇందులోనే. ఇక్కడ నెహెమ్యా గారికి వచ్చినటువంటి ఆలోచనని నెహెమ్యా గారు దేవుని దగ్గర పెట్టి, నెహెమ్యా గారు దేవునితో ప్రార్థన చేసి దేవునితో మాట్లాడినప్పుడు, సరే ఎక్కడో ఎందుకు నువ్వే చేయని నెహెమ్యాతో చెప్పినప్పుడు సరే ప్రారంభిస్తున్నాను అని చెప్పి ఆ ప్రారంభించేటువంటి ముందు అనేక మందితో చెప్తే అనేక మంది దాంట్లో ఎలాగైతే యాడ్ అయ్యారో, ఈవెన్ జీసస్ ఆల్మైటీ గాడ్లో కూడా పరిచర్య ప్రారంభించినప్పుడు, ఈ యొక్క వాట్సాప్ గ్రూప్ ప్రారంభించినప్పుడు ఒకరికొకరు వచ్చి మేము కూడా చేస్తాం, మేము కూడా చేస్తామని దీంట్లో జాయిన్ అవటం జరిగిందనమాట. చూడండి, ఇది కాక నాకు సహాయం చేయు దేవుని కరుణాహస్తమును గూర్చి రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీ నేను వారితో చెప్పి తిని. అందుకు వారు మనము కట్టుటకు పూనుకొందము రండని చెప్పి ఈ మంచి కార్యం చేయుటకు బలము తెచ్చుకున్నారు. అయితే హోరోనీయుడైన సన్బల్లటును అమ్మోనీయుడైన దాసుడగు టోబియా అనువాడును అబీయుడైన గేసెమును ఆ మాట వినినప్పుడు మమ్మల్ని హేళన చేసి మా పని తృణీకరించి మీరు చేయి పని ఏమిటి, రాజు మీద తిరుగుబాటు చేయుదురా అని చెప్పారు. అందుకు నేను ఆకాశమందు నివాసమైనటువంటి దేవుడు తానే మా ప్రయత్నము సఫలము చేయును గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము. యెరూషలేమునందు మీకు భాగమైన స్వతంత్రమైన జ్ఞాపకం చూసేనను లేదని ప్రత్యుత్తరం ఇచ్చారు. చూడండి, చక్కగా జరుగుతున్నటువంటి ఈ యొక్క పనిలో గోడలు పాడైపోయాయి, కాల్చివేయబడ్డాయి, ఇవన్నీ బాగు చేస్తారు, కడతారని నేను వచ్చాను, ఇది నాకు ఇలా సపోర్ట్ చేస్తున్నారంటే కొంతమంది లేసారంటే అపోజ్ చేస్తాను, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ఏంటి ఇది, అదేంటి, ఇదేంటి అని చెప్పి క్వశ్చన్ చేస్తూ వచ్చారంట. నెహెమ్యా పని ఆఫ్ చేయించాలని చూసారంట, ఎలాగైనా సరే దాన్ని బ్రేక్ చేయాలని చెప్పి చూడటం జరిగిందంట. కానీ నెహెమ్యాలో ఉన్నటువంటి కార్య తీక్షణ మరి దేవుని మీద ఉన్నటువంటి ఆశ అది ఆగిపోకుండా కూడా ముందుకు వెళ్ళడానికి సహాయపడింది అనమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ గోడ కట్టాలని చెప్పి ప్రయత్నం చేసినప్పుడు అనేక మంది సహాయం చేయటం, ఎలాగైతే అనుకున్న విధంగా గోడ నిర్మించడం జరుగుతూ వచ్చిందంట. నెహెమ్యా గ్రంథం మరి 6వ అధ్యాయం 15వ వచనం చూసినట్లయితే, ఈ ప్రకారము ఏలూలు మాసము 25వ దినమందు అనగా 52 దినములకు ప్రాకారమును కట్టుట సమాప్తమైన. 52 రోజులకి ఆ ప్రాకారం కట్టడం అంట సమాప్తం అయిపోయిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే మా శత్రువులు ఈ సంగతి వినినప్పుడును మా చుట్టూ నుండి అన్యజనులందరూ జరిగిన పని చూసినప్పుడును వారు బహుగా అధైర్యపడరి. ఏమనగా ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకొనిరి. ఆ దినములలో యూదులు ప్రధానులు టోబియా యొద్దకు మాటి మాటికి పత్రికలు పంపుచూ వచ్చిరి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూడండి, నెహెమ్యా చేస్తూ ఉన్నటువంటి పనిని బట్టి ఎలాగైతే పాడైపోయినటువంటి ప్రాకారాన్ని, పాడుపడిపోయినటువంటి పాతబడినటువంటి దాన్ని ఎలాగైతే కట్టి నీట్గా చేసి అక్కడ ఉన్నటువంటి ఇవన్నిటిని నీట్గా చేస్తూ ఉన్నప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంట, అధైర్యపడుతున్నారంట. అమ్మో వీళ్ళు ఏదో చేస్తున్నారు, వీళ్ళు దేవుడి నిజంగా జీవమైనోడు అని చెప్పేసేసి వాళ్ళంతా కూడా అధైర్యపడుతూ ఉన్నారు. ఈరోజు జీసస్ ఆల్మైటీ గాడ్ వాట్సాప్ పరిచయం ప్రారంభించినప్పుడు వాట్సాప్ ఏంటది, పని పాటలు అయితే నెట్లు వాడుతూ కూర్చుంటారా, ఫోన్లు వాడుతూ కూర్చుంటారా అని చెప్పి అనేక మంది డిసప్పాయింట్ చేశారే తప్ప ఎవరు కూడా చేయండి మంచి పని బాగుంటుందని ఎప్పుడు కూడా మనల్ని ఎవరు కూడా ఎంకరేజ్ చేయలేదు, ఎవరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయలేదు, ఎవరు కూడా దీనికి సహకరించలేదు. అయినా కూడా ఆ నెహెమ్యా ఎలాగైతే ఆ పనిని మరి చేసుకుంటే ఎదరికి వెళ్ళాడో, మరి ఈ రోజున కూడా మనం ఈ జీసస్ ఆల్మైటీ గాడ్లో ఎన్నో అడ్డంకాలు, అవాంతలు, ఎన్నో నిందలు, అవమానాలు ఎన్నో వచ్చినప్పటికీ దేవుని యొక్క మహాకృపను బట్టి ఆ పాడైపోయినటువంటి గృహ ప్రాకారంలో నెహెమ్యా ఎలాగైతే కడతా వచ్చాడో, ఈ యొక్క వాట్సాప్, ఫేస్బుక్ వీటి ద్వారా, యూట్యూబ్ ద్వారా అనేకమైనటువంటి పాడైపోయినటువంటి పురములు అనేటువంటి అనేక హృదయాలు పాడైపోయినటువంటి స్థితిలో, అనేక మరి జీవితాలు కాల్చబడినటువంటి స్థితిలో, అనేకమైనటువంటి కుటుంబాల మధ్య శాంతి సమాధానం లేక ఎంతో సమస్యలతో నలిగిపోతున్నటువంటి మరి వీళ్ళందరినీ కూడా దేవుని మహాకృపను బట్టి ఒక ఫ్యామిలీగా ఏర్పడేసి వారందరినీ దేవుని వైపు నడిపించడానికి దేవుడు చాలా ఉచితమైనటువంటి కృపనిచ్చి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి నెహెమ్యా స్టోరీ చదువుతున్నప్పుడు నిజంగా అందులో అంతా మనకి జీసస్ ఆల్మైటీ గాడ్ గురించి ఉన్నట్టే కనిపిస్తూ ఉంటుంటుంది. అతను అలా చేస్తున్నా కూడా అపోజిషన్ అనేది ఎదురవుతూ వచ్చింది, ఆయన కూడా సమస్యలు అనేవి ఎదురవుతూ వచ్చాయి. అలాగే మన జీవితంలో కూడా మనం చేస్తున్నటువంటి మంచి పని కూడా అనేక మంది వంకలు పెడుతుంటారు, అనేక మంది మరి సమస్యల్ని రేకెత్తిస్తూ ఉంటుంటారు. కానీ నెహెమ్యా విషయంలో కూడా ఇలాగా ఒక అతనైతే చాలా ఉత్తరాలు రాస్తాడు, కానీ ఎప్పుడు కూడా నెహెమ్యా వెళ్ళకుండా తన పనిని తాను చేసుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నెహెమ్యా వంటి మనస్తత్వం మనకు కలిగి ఉన్నదా? మరి దేవుని కంటే ముందు ఎవరితో మాట్లాడినట్లేదు. అక్కడ ముందు రాజుతో మాట్లాడాలన్నా కూడా ముందు దేవునితో మాట్లాడే రాజుతో మాట్లాడుతున్నాడు. కాబట్టి తన జీవితంలో ప్రథమ స్థానము, ఇంపార్టెన్స్ అంతా కూడా ఎవరికి ఇచ్చాడంట? దేవాది దేవునికి ఇచ్చాడనమాట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా అద్భుతమైనటువంటి మరి విషయాలు ఇక్కడ ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు చదువుకున్న తర్వాత ఇవన్నీ మనం వరుస పెట్టి వస్తాం కాబట్టి అప్పుడు మీకు అన్ని వివరంగా వివరిస్తాను. దేవుడు ఈ వాక్యాన్ని దీవించిన గాక. మరి దేవుని వాక్యం చేత బలపడుతున్నటువంటి మీలో అనేక మంది దేవుని సన్నిధిలో సాక్ష్యం చెప్పడానికి ఎదురుకు రాలేకపోతున్నారు, దేవుని నామమును మహింపరచడానికి ఎదురుకు రాలేకపోతున్నారు. కానీ నెహెమ్యా చూసినట్లయితే ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు, అక్కడ చక్కటి అభివృద్ధి చెందాడు, ఆశీర్వదించబడ్డాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే మనం ఆశీర్వదించబడే కొలిది, మనం ఫలించేటి కొలిది మన చుట్టుపక్కల ఉన్నటువంటి అనాథలు, దిక్కులేని పిల్లలను అనేక మంది ఉంటూ ఉంటారు. వాళ్ళందరినీ మనం దేవుని వైపు నడిపించేటువంటి విధంగా ఉండాలి. మనం అనేక మందికి ఆదర్శంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మరి నెహెమ్యా జీవితం ద్వారా మన జీవితంలో ఏమి అద్భుతాలను, ఏమి మరి కార్యక్రమాలను మనం నేర్చుకోగలిగాం? నెహెమ్యా వంటి స్వభావం మనకు ఉన్నదా? అతనికి ఉన్నటువంటి మరి కార్యాభివృద్ధి అందు ఎంత ఆసక్తి కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అతను చేసే ప్రతి పని కూడా దేవుని నామానికి మహిమార్థంగా ఉన్నది. హల్లెలూయా. మరి నెహెమ్యా వంటి జీవితం మనం కూడా జీవించినట్లయితే అనేక మందిని ప్రభావితం చేస్తాం. నెహెమ్యా వంటి జీవితం మనం జీవించినట్లయితే మనకున్నటువంటి ఉద్యోగానికంటే దేవుని పనికి ఇంపార్టెన్స్ ఇస్తాం. మనకున్నటువంటి స్థితిగతుల కంటే దేవుని నామాన్ని మహింపరిచే రీతిలో మనం ఉండగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఇదిగో దేవా, నేను ఇంతవరకు ఇలా జీవించాను, ఒక బాధ్యత లేనటువంటి వ్యక్తిగానే జీవించాను. ఈ రోజు నుంచి ఒక బాధ్యత కలిగి ప్రతి విషయంలో నీ నామాన్ని మహింపరిచినట్లు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. హల్లెలూయా. మోకరించిన అందరం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. చాలా వందనాలు నా ప్రభా, అద్భుత రీతిలో మాట్లాడుతూ వచ్చావు నా తండ్రి. నెహెమ్యా నా ప్రభా ముందు నీ సన్నిధిలో ప్రార్థన చేసిన తర్వాత రాజుతో మనం చేయడు. ఎంత వండర్ఫుల్ నా ప్రభా. మరి చక్కటి రీతిలో నా ప్రభా, మరి నిన్ను ప్రార్థన చేసి నీ సన్నిధిలో ప్రార్థన చేసిన తర్వాత నా ప్రభా మరి రాజుతో మాట్లాడినప్పుడు రాజు మనసు ఒప్పుకోవటం మాత్రమే కాదు నా ప్రభా, అనేక విధములైనటువంటి సహాయంతో కూడినటువంటి హెల్ప్ చేశాడు నా ప్రభా. చక్కగా నా ప్రభా సంతోషించడం కూడా జరిగింది నా ప్రభా. మరి నీ నామ మహిమార్థంగా మరి నా ప్రభా నీ కృపచేత వీరందరినీ నడిపిస్తున్నావు. రాబోయే రోజులు ఇంకా అనేక మంది నడిపించబడేటకు సహాయం చేయమని, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. ఈ ఆన్లైన్ ప్రేయర్ నువ్వు కట్టావు నా తండ్రి, నువ్వు నడిపిస్తున్నావు నా తండ్రి. మా వాళ్ళైతే ఏమీ కాలేకపోయేది, కానీ నువ్వు మరి సమస్తము సమకూర్చి నీ నామ మహిమార్థంగా నువ్వు నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనములు చెల్లిస్తున్నా తండ్రి. ఈ విన్న వాక్యం వ్యర్థంగా కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి అభివృద్ధి చెందినట్లు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.